కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీనివాసుని దర్శించుకోవాలని భక్తజనం ఎంతో ఆశతో ఎదురుచూస్తుంటారు. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా ఏడాదిలో ఒక్కసారైనా దర్శించుకోవాలని కోరుకునేవారు కోట్లాది మంది ఉంటారు. దేశ నలుమూలల నుంచి ఎన్నో వ్యయ ప్రయాసలు ఎదుర్కొన్న తిరుమలకు వస్తుంటారు. ఇక శ్రీవారికి అందించే సేవల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. భక్తులు వారి ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా కొన్ని రకాల సేవా టికెట్లను కొనుగోలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందుతుంటారు. తిరుమల శ్రీనివాసునికి ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ కైంకర్యాలు నిర్వహిస్తారు. ఈ సేవల్లో భక్తులు కూడా పాల్గొనవచ్చు. అయితే ఒక్కో సేవకు ఒక్కో ధరతో టికెట్ ఉంటుంది. అయితే భక్తుల కోసం ₹1 కోటి విలువైన సేవా టికెట్ కూడా ఉందని మీకు తెలుసా? అదే ఉదయాస్తమాన సేవ. ఈ ప్రత్యేక సేవా టికెట్ ధర ₹1 కోటికి పైమాటే. ఈ సేవా టికెట్ బుక్ చేసుకుంటే జీవితాంతం శ్రీవారి సేవల్లో పాల్గొనవచ్చు. ఉదయం సుప్రభాత సేవ మొదలు సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ వరకు జరిగే పూజలను కనులారా వీక్షించాలని ఎందరో భక్తులు కోరుకుంటారు. అలాంటి వారు ఈ ఉదయాస్తమాన సేవ టికెట్ను తీసుకుంటే ఏడాదిలో ఒకరోజు ఉదయం మొదలు సాయంత్రం వరకు అన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని కనులారా వీక్షించవచ్చు. ఈ ఉదయాస్తమాన సర్వసేవ పేరుతో తొలిసారి 1980లో ఈ సేవా టికెట్ను ప్రారంభించారు. అయితే ఆ తర్వాత పోటీ పెరిగిన నేపథ్యంలో కొన్నేళ్ల పాటు ఆపేసి మళ్ళీ 2021లో అందుబాటులోకి తీసుకొచ్చారు. వారంలో 6 రోజులలో ఏ రోజైనా టికెట్ బుక్ చేసుకుంటే దాని ఖరీదు కోటి కాగా శుక్రవారం మాత్రం ఈ టికెట్ విలువ 1.5 కోటి. ప్రస్తుతం 347 సేవా టికెట్లు అందుబాటులో ఉన్నాయి. శుక్రవారానికి సంబంధించి మాత్రం అన్ని టికెట్స్ బుక్ అయిపోయాయి. ఏడాదిలో నచ్చిన రోజుకు టికెట్ కొనుగోలు చేసి బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్ తీసుకుంటే ఏడాదిలో ఒక రోజంతా వెంకటేశ్వరుడి సేవలో భాగం కావచ్చన్నమాట. ఈ టికెట్ బుక్ చేసుకున్న వ్యక్తితో పాటు 6 కుటుంబ సభ్యులను అనుమతిస్తారు. కంపెనీ పేరుతో పొందిన వారికి 20 సంవత్సరాల పాటు ఈ అవకాశాన్ని వాడుకునే వీలుంటుంది. ఈ సేవలో పాల్గొన్న వారికి స్వామికి సమర్పించిన వస్త్రాలు, ప్రసాదాలు అందిస్తారు. కుటుంబ సభ్యుల పేర్ల నమోదు, తొలగింపు, మార్పునకు ఒకేసారి అవకాశం ఉంటుంది. ఈ టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే టీటీడీ అధికారిక వెబ్సైట్ను క్లిక్ చేయండి.